ఫ్రెండ్స్, చిన్ని సీరియల్లో నిఖిల్ వచ్చి మొత్తం టీఆర్పీని అతలకుతలం చేసేసాడు. ఎందుకనంటే అంతకు మునుపే చిన్ని సీరియల్ అసలు స్టార్ మాలో ప్రసారం అవుతున్న సమయంలో మంచి టీఆర్పీతో దూసుకువెళ్తుంది. ఇక బిగ్ బాస్ సీజన్ విన్నర్ అయిన నిఖిల్ ఎంట్రీ ఇవ్వడంతో ఈ సీరియల్ నెక్స్ట్ లెవెల్కి వెళ్ళిపోయింది. అందులోనూ ఒక సీరియస్ పోలీస్ ఆఫీసర్గా, నిజాన్ని నిగూఢాన్ని బయటకు తీసే ఆఫీసర్గా నిఖిల్ మనకి కనిపిస్తూ ఉంటాడు. అయితే సడన్ గా నిఖిల్ క్యారెక్టర్ చిన్ని సీరియల్లో క్లోజ్ అయిపోయింది. అది తాత్కాలికమా లేకపోతే పర్మనెంట్ అనే విషయాన్ని పక్కన పెడితే, ఎందుకు సడన్ గా డైరెక్టర్ ఈ సీరియల్ని క్లో ఈ సీరియల్లో నిఖిల్ క్యారెక్టర్ని టెంపరీగా క్లోజ్ చేశాడని కనుక చూసినట్టయితే, చాలా మంది కావ్య ఫ్యాన్స్ అందరూ కూడా నిఖిల్ని కావ్యని వైఫ్ అండ్ హస్బెండ్ గా కానీ, లేకపోతే కాబోయే వైఫ్ అండ్ హస్బెండ్ గా కానీ, లేదా లవర్స్ గా కానీ చూడాలనుకుంటున్నారట. కానీ ఇలా చూడటం మాకు అస్సలు నచ్చటం లేదని, కావ్య రియల్ లైఫ్ లో నిఖిల్ని ద్వేషిస్తోందని, అంటే గతంలో వాళ్ళు బ్రేకప్ చెప్పుకున్నారు కదా, ఇప్పుడు వాళ్ళ పరిస్థితులు వేరు, మళ్ళీ సీరియల్లో కూడా వీళ్ళిద్దరు ఎడమొహం పెడమొహం విలన్ గా నటిస్తే అది కరెక్ట్ కాదని, వీళ్ళిద్దరికి మంచి కెమిస్ట్రీ పెట్టాలి అని చెప్పేసి డైరెక్టర్ని రిక్వెస్ట్ చేశారట. అయితే మరొక వైపు నిఖిల్ కూడా కావ్యకి వ్యతిరేకంగా యాంటీగా నటించడం ఇష్టం లేక తను ఈ సీరియల్ నుంచి ప్ర ప్రస్తుతానికి తప్పుకోవడం జరిగింది. అయితే నిజానికి ఈ serial Nikhil Bigg Boss house లో ఉన్నప్పుడే స్టార్ట్ అయిపోయింది. అయితే స్టార్ట్ అయిపోయింది కాబట్టి ఇప్పటికే బాలరాజు తన హస్బెండ్ గా వాళ్ళిద్దరు కలిసి ఉన్నట్టు తెలుస్తుంది కదా. అయితే మ్యాటర్ ఏంటంటే ఇప్పుడు నిఖిల్ ఇంకొక కొత్త క్యారెక్టర్ లో రాబోతున్నాడు. ఆ క్యారెక్టర్ లో నిఖిల్ ఏంటంటే కావ్యకి క్లోజ్ అవుతాడనమాట. కావ్యకి ఒక బెస్ట్ పర్సన్ లాగా, అంటే కావేరికి, అంటే చిన్ని సీరియల్లో కావేరికి ఒక బెస్ట్ పర్సన్ లాగా, తన ఎప్పుడు తన మంచి కోరుకునే వ్యక్తిగా వాళ్ళిద్దరూ ఒకటవ్వడం చూపిస్తారట. ఆ దానికి సంబంధించిన షూటింగ్ కూడా ప్రస్తుతం అయితే జరుగుతోంది. కాకపోతే ఇన్ని రోజులు నా కావేరిని మిస్ అయ్యానన్న బాధ ఉంది నాలో అంటూ చెప్పుకొచ్చాడు. మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.